మన ఫార్మాసిటీ పేరు పదమూడు వేల ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైర్ చేశావు అడ కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైరీ చేసి పది లక్షల రూపాయలు అక్వైర్ చేశావు ఏదో ఒక అక్వైరీ చేయాలి కదా నువ్వు అక్వైరీ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా నువ్వే ఇలా కొత్తగా పుట్టినట్టుగా నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంత ముందు ప్రభుత్వాలు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి నేను అడుగుతా ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి నేను అంటున్నా చెరువులో కాపాడే ధైర్యం నీకుంటే దమ్ముంటే నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్లో తాగిన తయారు చేసి ఫస్ట్ ఉంది ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చులు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయినమాట వాస్తవం కాదా ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితంగా బతుకుపరుతున్నారు ఈగలు దోమలు గుర్రపు డెక్క వాసన అసలు జ్వరాలు ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు నేను అంటున్నా ప్రభుత్వాన్ని ఇవాళ మీరు వాళ్ళకు సామాన్యులు కావచ్చు వాళ్ళ నీతో యుద్ధాన్ని రాకపోవచ్చు వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు కానీ వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసిరు నీకు తాకకుండా పోతుపెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినవో నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా భూమి లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా నేను ఇది ఇస్తా అది ప్రగల్భాలు పలికినవు ఇచ్చుడు పక్కకు పెట్టు నీ పెన్షన్లు నీ బియ్యం కార్డులు నీవన్నీ పక్కకు పెట్టు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేమంతా అడుగుతున్నాయి నీకు ఏం మానవత్వం ఉంది నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా కొద్దిమంది తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారు నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా సక్రమంగా ఆక్రమించుకున్నారా బయటపెట్టు నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి ఈ ఇన్ని చెరువులు ఎన్ని ఎన్ని మాయమైనవి ఈ మాయాని కారకులు ఎవరు ఇవాళ బతుకమ్మకుంట కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్ లో మూడు కుంటలు ఉండే మూడు చెరువులు ఉన్నాయి దాంట్లో కలెక్టరేట్ కట్టిండి ఇవాళ అనేక చెరువులు అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది ఈసు ఈసుబుడలో ఉంటుంది అనేక చెరువులు మాసప్ ట్యాంక్ దాని పేరే మాసప్ ట్యాంక్ ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాండిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుస్సేన్ సాగర్ నీ హుస్సేన్ సాగర్లో ప్రసాద్ సినీ మ్యాక్స్ ప్రసాద్ మ్యాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది జలబిహార్ ఎక్కడి నుంచి వచ్చింది అక్కడ ఉన్నటువంటి క్రి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడ ఉన్నటువంటి పారడైజ్ బిర్యానీ సెంటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేక మాల ఉన్నాయి ఇలా అవన్నీ కూడా ఎఫ్టీఎల్ లో ఉన్నాయి ఇవన్నీ అవన్నీ ఎఫ్టీఏల్లో ఉన్నాయి కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తానికి లేదు ఇవాళ ఎవరి జోలికి వస్తావు ఎవరి జోలికి వస్తాను చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున పడ్డా నీకేం కక్ష ఉందో నాకు తెలియదు ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతున్నాడు ఆయన దానికి హైడ్రాక్ ఇన్ఛార్జ్ ఆయన శ్రీనివాస్ రెడ్డి షెడ్డును కూలగొట్టిన ఆయన నాయకుడు నేను అంటున్నా నాయకుడు నువ్వు కూలగొట్టిన కూలగొట్టినవరే పోటీ తెలుస్తుంది అసలు ఎంత దారుణం అంటే షెడ్లు కూలగొట్టి పోలే వీళ్ళు షెడ్లు కూలగొట్టి అందులో ఉన్న సామాను కూడా చేసి అంటే ధ్వంసం చేస్తున్నారంటే ఎంత కక్షపూరితంగా ఉన్నారు వీళ్ళు ఎంత ద్వేషపూరితంగా ఉన్నారు వీళ్ళు అంటే వాళ్ళ బతుకుల పట్ల ఎంత హీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి తప్పకుండా ఇవన్నీ అంటున్నా ప్రభుత్వం ఏ పేదల ఆస్తులైతే ధ్వంసం చేసిందో వాళ్ళ అసెట్ చేసి నువ్వు నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే నువ్వు అనుకుంటున్నావు ఇది ఇక్కడితో ఆగిపోతుంది అనుకుంటున్నావు వాళ్ళ ఉసురు వాళ్ళ దుఃఖం వాళ్ళ కన్నీళ్ళు ఊరికే పోవు వాళ్ళకు అండగా కోటాను కోట్ల మంది ప్రజలు ఉండరుగలం